Welcome to TBC News. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బాలుర కళాశాల మైదానంలో స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ స్వర్ణకార కుటుంబాలకు సంబంధించిన యువతను ఏకం చేద్దామన్న సంకల్పంతో ఈ టోర్నమెంటును నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఈ టోర్నమెంటు ద్వారా ప్రతి ఒక్కరూ ఒక్కతాటిపైకి వచ్చినట్టుగా ఉంటుందని పేర్కొన్నారు. మొత్తం 8 జట్లు ఈ టోర్నమెంటులో పాల్గొంటున్నాయన్నారు. గెలుపొందిన జట్లకు నగదు బహుమతిని కూడా అందజేస్తామని పేర్కొన్నారు.
నా పేరు తల్లోజు రవికిరణ్. మేము స్వర్ణకార సంఘం ప్రీమియర్ లీగ్ మ్యాచ్ పెట్టినాం. ఇది రెండోసారి 13 ఏళ్ళకి వెళ్ళి కంటిన్యూ నడిపిస్తున్నాం. ఇది ప్రతి పిల్లలకు స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కలవాలని చెప్పి ఇట్లాంటి మ్యాచ్లు తయారు చేసినాం. ఇది సెకండ్ టైం మేము పెట్టడం. ప్రతి యువత బయటికి రావాలి. మా మొత్తం స్వర్ణకార సంఘంలో ఎంతమంది యువత ఉన్నారు, ఏం కథ అని తెలుసుకొని ఇంకొకటి ప్రతి ఒక్కరి లోపల ఉత్సాహం పెంచాలని చెప్పి ఇలాంటి మ్యాచ్లు పెట్టి ప్రతి పిల్లలకు ఎంకరేజ్ చేస్తున్నాం మేము. ప్రతి ఒక్కరం సొంతంగా తలా ఒక్కొక్క చేసి ముందరికి సాగించినాం ఇది.